రణాలలో తొలి వలపు జలతారు తొలి లా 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 లా.
ఆహా, ఏమి ఈ సౌందర్యము! జిలుగు వెలుగుల జలతారు చీరగట్టి ప్రియా, జిలుగు వెలుగుల జలతారు చీరగట్టి, కురులందు విరజాజి మల్లను కురులు ముడిచి ఎదురు చూచుచుంటివి ఎవరి కోసమో, ఎవరి కోసమో. ఆ
నీకోసమే, ఇంకెవరి కోసమో ఎందుకు ఎదురు చూస్తాను?
ఈ పూట పూర్తిగా ముస్తాబైనావు, ఏమిటో కదా.
ఆహా, కొత్త బేరం ఒకటి తగిలితేను ముస్తాబే కూర్చున్నాను, తెలిసిందా?
వచ్చినదా కోపము? ఎంత ముక్కుపట్టని ముత్యమువి.
అవునులేండి, ఎవరి మాటలు వారికి ఇంపుగానే ఉండును. ఈ పూట ఎవరో తప్పక పైకమిచ్చదరని నమ్మకంగా చెప్పిపోయినారు. కావున ఎటులైనా మా అమ్మనోరు కట్టవచ్చును కదా అని మహా సంతోషంతో ముస్తాబే కూర్చున్నందుకు కలిగిన ఫలితమే ఇది. అయినా అది ఏ పాపమో గాని మీ మగవారు మా ఆడువారిని అసలు నమ్మనే నమ్మరెందుచేత?
ఏ షండహరుడు నిన్ను నమ్మని వాడు నిర్మూలమైపోవును. ఏదో హాస్యమున కన్న మాటకు అంత అలుగెందుకు ప్రియ?
హవ్వ, హాస్యమట హాస్యం. హాస్యమును కూడా హద్దు పద్దు ఉండనక్కర్లేదా? వడల మండ హాస్యమా చెప్పండి?
పోనిమ్ము, పొరపాటు కాని వాడెందుకు వచ్చినాడు?
మధ్యలో ఈ వాడెవరు?
సుబ్బారావు.
ఆ సంగతి మీకెవరు చెప్పినట్టు?
నేను చూసినాను. వీధి గుమ్మమును వచ్చినచో మీ అమ్మ కంట పడవలసి వచ్చునని పెరటి గుమ్మము కడకు వచ్చేసరికి అతడు తటాలను తలుపు తీసుకొని బడాలను బయటపడినాడు. అతను చూచి నేనును, నన్ను చూచి అతడు తెల్లబోయినాము. అంతటా అతనికి అనుమానము కలుగుకుండునట్లు కోడగములాడుతూ కొంత దూరము కూడా వెళ్ళి తిని.
ఏమండి, ఎలాగో కోడిగమలాడుచు కొంత దూరం వెంట వెళ్ళి సాగనంపే వచ్చారుగా, మరి ఎందుకు కీర్తించితరు సుబ్బారావు గారు అని మీరేం అడగలేకపోయారా?
అడిగినాను.
ఏం చెప్పాడు ఏమిటి?
ఏదో మేళము కావలసి వచ్చినానని చెప్పినాడు.
మరి చెప్పినాడు కదండి, మీ సందేహం ఏమిటి?
నా సందేహమా? అడిగినాను, కోపగించుకున్నావు కదా.
ఆ భలే వారే, నాకెందుకండి కోపం? అయినా నాయంది ఏదైనా దోషముండని కదా.
శాహబాష్, అదే మాట ఇప్పుడు చెప్పుచున్నాను వినుము.
చెప్పండి.
మేళము కొరకు వచ్చిన వాడు వెచ్చలవిడిగా వీధుగుమ్మమున పోక బెదరచు బెదరుచు పెరటి దారిన పోవటేయాలని నా సందేహం. అదుగో అప్పుడే వచ్చినది కోపము, మొగము చిట్లించుచున్నావులే.
మరి అట్లయినా ఆ సంగతి కూడా ఆయన్ని నిలబెట్టి మరీ మీరే అడగలేకపోయారా?
అడిగేవాడిని ఒక బాల్యమిత్రుడు అగుపడిస్తే బహుకాల సమావేశమున అడుగుటకు ఏర్పడినది కాదు.
సరే, నేనే చెప్పేదను కానీ సావధాన చిత్తులో ఆలకించాలి మరి, సరియేనా? ఏమండి, మా ఇంటికి మేళమునకు వచ్చిన వారికి అది ఎవరికైనా సరే మర్యాద చేయటం అనేది మా ధర్మం కదా. అందరికీ మా అమ్మ అతన్ని మేడ మీదకి వెంట పెట్టుకుని వచ్చి కుర్చీ వేసి కూర్చుండబెట్టి తాంబూలం ఇయ్యగా ఆ సుబ్బారావు ఏం చేశాడో తెలుసా?
ఏం చేశాడు?
వచ్చిన పని కాస్త విడిచిపెట్టి నాతో అధిక ప్రసంగాలు మొదలు పెట్టాడండి. అబ్బా, ఈ విధంగానే నాకు చిరాకొచ్చి చప్పున మేడ దిగి పోయి తిని. కానీ ఇంతలో నా మనసు కనిపెట్టిన మా అమ్మ మాత్రం పెరడు చూపుడు కని కారణం చేత మన తోటలోనికి తీసుకుని వెళ్ళి ఆధారనటి సాగనంపినది. మీరు నమ్ముడు నమ్మక పొండు, నడిచిన యథార్థం మాత్రం ఇదే సుమా.
వెర్రిదానా, నీవు నా తోడ నలుసంత అబద్ధమాడవనియే కదా నా నమ్మకము.
మీ తోడనే కాదు, ఎవ్వరి తోడును నలుసంత అబద్ధమైన ఆడను. అసలు చింతామణి ఈ కులములో పుట్టవలసినది కానే కాదని పిన్నల మొదలు పెద్దల వరకు శ్లాఘించుటకు ఇది ఒక కారణం కూడాను.
సందేహమేమి? ఎవరి మాటలో ఎలా? నేను మాత్రము ఎన్నిసార్లు శ్లాఘింపలేదు చింతామణి. ఎందరు లేరు, ఎందరు లేరు వారవన జేక్షణలు ఇప్పురమందు కల్లలన్ కందువ మాటలన్ విటుల గారడి చేయుచు
గారడి చేయుచు
దొళ్ళదోపుగా ఆ ఆ ఆ ఆ ఆ ఆ
దోళ్ల దోపుగా
దొళ్ళదోపుగా వందలు వేలు కుంచుకొను వారలు యాదరులే. కానీ విశుద్ధ వృత్తి నీ చందమును,
ఈ చందమునకే
విశుద్ధ వృత్తి నీ చందమును గుణ గుణ విచారణ సల్పడి వారు కలిగిరే. ఎందరు లేరు. ఆ.
ఆ రావేలా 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 అందాల బాల, రావేలా బాల అందాల బాల మందారమాల, రావేలా రావేలా అందాల బాల, రావేలా బాల మందారమాల అందాల బాల రావేలా. మనసులో కదలాడను నీ ప్రేమ ఊహలు,
నీ ప్రేమ ఊహలు,
నీ ప్రేమ భాషలతో నన్ను కవ్వించకు,
నన్ను కవ్వించలే.
మనసులో కదలాడను నీ ప్రేమ ఊహలు, నీ ప్రేమ భాషలతో నన్ను కవ్వించకు. రావేలా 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 అందాల బాల, రావేలా బాల అందాల బాల మందారమాల, రావేలా. అందాల చందమామ సన్నిధిలో కలువా, వికసించు నవ్వులతో పులకించవేళ. అందాల చందమామ సన్నిధిలో కలువ, వికసించు నవ్వులతో పులకించవేళ. వికసించు నవ్వులతో పులకించవేళ. రావేలా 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 అందాల బాల, రావేలా బాల అందాల బాల మందారమాల, రావేలా రావేలా అందాల బాల, రావేలా బాల అందాల బాల మందారమాల, రావేలా రావేలా రావేలా.